జాతీయ స్థాయిలో bjp లో ఏం జరుగుతుంది? ఇప్పుడు ఇంటి పోరు ఒక అంటే ఆ పార్టీకి పెనుభూతంగా మారిందే అనే అనుమానాలు అయితే వస్తున్నాయి. ఇటీవల గడ్కరీ చేసిన అంటే rss అనుబంధ నాయకులకి తరువాత modi వర్గానికి మధ్య అసలు పొసగటం లేదు, దాన్ని ఒకళ్ళకొకళ్ళు ఆధిపత్య పోరు అయితే కనిపిస్తుంది అనే వార్తలు అయితే వస్తున్నాయి. ఇటీవల గడ్కరీ మాట్లాడిన మాటలు కానీ, తరువాత ఈ గడ్కరీకి modi కి మధ్య ఓ ఒక విభేదాలు ఇంకా పెరుగుతున్నాయి అన్న వార్తలు కానీ, ఇవన్నీ కూడా ఒక ప్రాధాన్యత సంతరించుకున్నాయి. అదీ కాక ఇప్పుడు పార్లమెంటు ఎన్నికల అయిన తరువాత ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పాటైనా సరే bjp కి మొత్తం మీద రెండు వందల నలభై సీట్లకే పరిమితం కావటం, bjp మొత్తం కూడా అంటే modi హవా తగ్గింది అనే ఒక భావన అందరికీ కూడా కలగటం అనేది అయితే ఇప్పుడు bjp లో ఒక చర్చనీయాంశమైంది. ఇటీవల bjp ఒక సీనియర్ నాయకుడు subramanya swami అన్న వ్యాఖ్యలు కూడా ఇప్పుడు ఒక పెను సవాల్, పార్టీకి పెను సవాల్గా మారాయి. ఎందుకంటే టైటానిక్ పడవ ఓడల అంటే షిప్పుల, టైటానిక్ షిప్పుల bjp ఇంకా మునిగిపోవాలి అంటే modi నాయకత్వం కొనసాగాలి అని subramanya swami అయితే కీలక వ్యాఖ్యలు చేశారు. ఇక్కడ మొత్తం కూడా గడ్కరీ చేసిన వ్యాఖ్యలు ఇక్కడ గోవాలో వేదికగా జరిగిన bjp యూత్ వింగ్ సమావేశాన్ని ఉద్దేశించి గడ్కరీ ఏం చేశాడు, చేసిన వ్యాఖ్యలు కూడా ఇప్పుడు చెప్పుకోవాలి. దీంట్లో చూసినట్టయితే గడ్కరీ bjp కి ఒక పార్టీ, ఒక విభిన్నమైన పార్టీ అనేది అద్వానీ చెప్పాడు. అలాంటి పార్టీ ఇప్పుడు కాంగ్రెస్ చేసిన పనులే చేస్తూ ఉంటే దానికి కాంగ్రెస్ని గెలిపించకుండా bjp ని ఎందుకు గెలిపిస్తారు అనే ప్రశ్న అయితే గడ్కరీ వేయటం జరిగింది. అంటే ఇదంతా కూడా ఆ పార్టీ నాయకులు కానీ వీళ్ళంతా కూడా ఒక విధానపరమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఒక మార్పు కోసమే bjp ని గెలిపిస్తూ వచ్చారు పది సంవత్సరాల పాటు. తరువాత ఇప్పుడు కూడా అంటే అదే విధంగా ఉండాలి, మిగతా వాళ్ళ మీద ఆధారపడకూడదు అనే రీతిలో గడ్కరీ వ్యాఖ్యలు కూడా ఇక్కడైతే పెను సంచలనంగా మారాయి. అయితే ఏదేమైనా సరే మొత్తం జాతీయ స్థాయిలో ఏం జరుగుతున్నా సరే ఇక్కడ uttarpredeshలో మెయిన్గా ఆ bjp బలం తగ్గటం అనేది అయితే ఒక పెద్ద పార్టీలో చర్చనీయాంశమైంది. ఇప్పుడు ఆ uttarpredeshలో ఈ ఏడాదిలో పది అసెంబ్లీ స్థానాలకు, తర్వాత maharashtra అసెంబ్లీకి కూడా ఎన్నికలు జరుగుతాయి. కాబట్టి ఈ maharashtraను తర్వాత uttarpredeshలో పది అసెంబ్లీ స్థానాలని, ఉప ఎన్నికలు జరిగే పది అసెంబ్లీ స్థానాలని గెలుచుకోవాలి. అది గెలుచుకుంటేనే పార్టీ మరింత బలపడుతుంది అనే ఉద్దేశం అయితే ఇప్పుడు పార్టీ వాళ్ళలో అంటే నేతల్లో కనిపిస్తుంది. కాబట్టి maharashtra మీద ఇప్పుడు ప్రత్యేకంగా దృష్టి పెట్టారు. అయితే ఇక్కడ షిండే వర్గానికి అంటే ఇప్పుడు ఒక కూటమి ప్రభుత్వం అక్కడ రన్ అవుతుంది maharashtra maharashtraలో. అయితే ఇక్కడ షిండే వర్గం కానీ ఇప్పుడు దాంట్లో అంటే సర్వేలు ఇప్పుడు దాకా ఉన్న సర్వేలు అయితే ఇప్పుడు maharashtra లో పరిస్థితి bjp కి అంత అనుకూలంగా లేదు. ఇప్పుడు కానీ ఎన్నికలు జరిగితే రెండో స్థానానికి bjp కూటమి పరిమితం అవుతుంది అనేది అయితే ఒక వినిపిస్తోంది. అయితే దీన్ని మొత్తం bjp నేతలు ఖండిస్తున్నా సరే ఇక్కడ కాంగ్రెస్ తర్వాత ఎన్సిపి, తర్వాత బాల్ ఠాక్రే శివసేన, ఇదంతా కూడా వా శివసేన వర్గము ఇదంతా గట్టి అంటే బలపడుతోంది అనే ఒక భావన అయితే ప్రజల్లోకి వెళ్ళే పరిస్థితి ఉంది. కాబట్టి దాని మీద ముందస్తుగానే bjp అయితే జాగ్రత్తలు తీసుకుంటుంది. ఇక్కడ uttarpredeshలో చూస్తే yogi aditya nath modi మధ్య కొంత గ్యాప్ వచ్చింది. అందుకే ఇక్కడ yogi aditya nath తర్వాత ఉప ముఖ్యమంత్రి అండ్ ముఖ్యమంత్రి యోగి తర్వాత ఉప ముఖ్యమంత్రి morya మధ్య ఉన్న విభేదాలే పార్టీ ఓటమికి అంటే పార్లమెంట్ ఎన్నికల్లో పార్టీ గణనీయంగా స్థానాలను కోల్పోవటానికి కారణమైంది అనే వాదన కూడా బలంగా ఉంది. అయితే ఇక్కడ ఆది వాళ్ళిద్దరి మధ్య ఆధిపత్య పోరు ఇదంతా నడుస్తున్న నేపథ్యంలో morya కీలక వ్యాఖ్యలు చేశాడు. ప్రభుత్వం కంటే పార్టీ గొప్పది, అంటే ఇష్టం వచ్చినట్టు అధికారుల చేతిలోనే మొత్తం ప్రభుత్వాన్ని నడుపుతున్నాడు యోగి అనే అర్థం వచ్చేలాగా morya వ్యాఖ్యలు చేశాడు. కాబట్టి ఇప్పుడు ఇంకో కీలకాంశం కూడా అందరి దృష్టిని ఆకర్షిస్తోంది. ఎందుకంటే ఇక్కడ uttarpredeshలో ఉప ముఖ్యమంత్రిగా ఉన్న మౌర్యని bjp జాతీయ అధ్యక్షుడిగా చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. ఆ దిశగా ఆ మో యోగికి కళ్ళెం వేయటం కోసం ఆ modi, అమిత్ షాలు ఈ విధంగా ఆలోచిస్తున్నారు అనే వార్త కూడా ఇప్పుడు ప్రధానంగా వినిపిస్తుంది. అయితే అదే జరిగితే uttarpredeshలో పార్టీ బాగుపడుతుంది, అంటే పార్టీ ఇంకా బలహీన వర్గాలు వీళ్ళంతా బీసీ నేతలు ఇవంతా కూడా మళ్ళీ bjp కి అండగా ఉండాలి అంటే ఇలాంటి మార్పులు కీలకంగా జరగాలి అనే ఒక వాదన కూడా వినిపిస్తుంది. అయితే దీన్ని యోగి మద్దతుదారులు అయితే ఖండిస్తున్నా సరే ఇక్కడ ఏం జరుగుతుంది అనేది అయితే ఆసక్తిగా మారింది. మరోవైపు uttarpredeshలో అన్ని పార్టీలు కలిసి అంటే ఆ ఇండియా కూటమి అయితే ఈసారి మొత్తం ఈ పది అసెంబ్లీ స్థానాలను కూడా గెలుచుకోవాలన్న ఒక ఉత్సాహంలో ఇండియా కూటమి అంటే ముఖ్యంగా సమాజ్వాదీ పార్టీ, కాంగ్రెస్, మిగతా పార్టీలన్నింటినీ కూడా కలుపుకుపోవాలనే యోచన చేస్తున్నాయి. ఏదేమైనా సరే ఇప్పుడు ఉన్న ప్రస్తుత పరిస్థితుల్లో ఇంటి గుట్టును అంటే ఇంటి పోరుని సమస్య పోయేలా కూడా modi చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇప్పటికే ఎన్డీఏ పార్టీల మీద ప్రధానంగా ప్రభుత్వం ఆధారపడి ఉంది కాబట్టి భవిష్యత్తులో పూర్తి స్థాయిలో మళ్ళీ పుంజుకునేలా చేయాలి అంటే modi అయితే ఒక సత్వర చర్యలు తీసుకోవాలి. ఇంటి పోరుని సమస్య ఇంటి ఇంటి గుట్టుని అయితే గుట్టుగా ఉంచుకొని ఆ ఇంటి పోరుని మొత్తం కూడా ఇంట్లో రచ్చగలిచి బయట రచ్చగలవాలి అన్నట్టుగా మిగతా అన్ని రాష్ట్రాల్లో కూడా సమస్యలను పరిష్కరించుకోవాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది.